2 కప్పుల మొక్కజొన్న గింజలు, 2 మిరపకాయలు వేసి మెత్తని పేస్ట్లా తీసుకోవాలి. ఒక పాత్రలోకి తీసుకొని ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, క్యారెట్, బీన్స్ ముక్కలు సన్నగా తరిగి వేసుకోవాలి. క్యాబేజ్, తగినంత ఉప్పు, సోయాబీన్స్ ముక్కలు వేసుకోవాలి. 2 స్పూన్ల మైదా, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని దగ్గరికి వచ్చేంత వరకు కలిపి 5 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకొని ఒక పాత్రలో పెట్టుకోవాలి. ఇలా ఆయిల్లో వేసి దోరగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన మొక్కజొన్న మంచూరియా పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టకరంగా తింటారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లోపల స్మూత్గా పైన క్రిస్పీగా ఉంటాయి. ఇలా అన్నీ తీసి పక్కకు పెట్టుకొని ఆయిల్ వేసి వెల్లుల్లి ముక్కలు వేయాలి. క్యారెట్ ముక్కలు, క్యాబేజ్ ముక్కలు, కొత్తిమీర, మిరియాల పౌడర్, తగినంత ఉప్పు వేసి మైదాపిండి నీళ్ళలో కలిపి వేసుకోవాలి. ఈ బాల్స్ వేసుకొని అంతా కలిసేంత వరకు కలిపి సర్వ్ చేసుకోవాలి. పైన కొత్తిమీర చల్లుకోవాలి. ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన మంచూరియా. పెద్దలకి గుండె ఆరోగ్యం బాగుంటుంది, ప్రేగులలో ఆరోగ్యం బాగుంటుంది, పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. పిల్లలు పెద్దలకి ఇందులో పీచు పదార్థం ఉండడం వల్ల.